శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణుని జీవిత చరిత్ర Master E.K గారిచే రచింపబడినటువంటి ఈ గ్రంథము శ్రీరామకృష్ణ పరమహంస వారి జీవితమును మనకు చక్కగా అందచేస్తుంది. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు దక్షిణేశ్వర నివాస ప్రారంభము అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. కలకత్తాలో ఝామాపుకూర్ చేరిన Gadadarudu అన్నకు గృహకృత్యములలో తోడ్పడుచు నిర్ణీత గృహములందలి దేవతార్చనను అతడు తన కొప్పగింప మహానందముతో నిర్వర్తింపసాగెను. ఆ కుటుంబములోని పెద్దలు పూజా విషయమున గదాధరునకు పూర్వార్చకులకు గల భేదమును గుర్తించిరి. హడావుడిగా ఏదో తంతు జరిపెననిపించుటకు బదులు అతడు విశేష శ్రద్ధాభక్తులతో దేవతారాధన మొనర్చును. వారికి ఇండ్లలో చిన్న చిన్న పనులలో సాయమొనర్చును. ఆయనకు చదువుకొనుటకు తీరిక గాని చదువుపై ఆసక్తి గాని ఎంత మాత్రము గోచరింపకుండెను. అతడు విద్యావంతుడై కుటుంబమును వృద్ధి చేయునని ఆశ పెట్టుకొనిన రామకుమారుడు అతనిని ఇంచుక మందలించెను. అంటే అన్నగారు మందలించారండి. కానీ తనకు బియ్యము అరటి పండ్లు మూట కట్టుకొని విద్య వలదనియు యథార్థ జ్ఞానము కావలెననియు బదులు చెప్పెను. కానీ రామకుమారునకు అది అర్థము కాలేదు. విద్యా ప్రయోజనములను తెలుపుచు విద్యావంతుడగు నాగరికుని సుఖమయ జీవితమును అతడు కన్నులకు కట్టినట్లు వర్ణించి ఆ బాలునకు నచ్చ చెప్పబూనెను. కానీ అతని లౌకిక సుఖాభినుతులన్నీయూ గదాధరుని పరమార్థసక్త చిత్తమును మరల్చలేకపోయెను. ఇట్లు రెండేండ్లు గడచెను. ఒకనాడు దక్షిణేశ్వరమున రాసమణి అను భక్తురాలికి స్వప్నమున కాళీదేవి కనిపించెను. దేవి ఆదేశమున ఆమె గంగాతీరమున కాళికాలయమును నెలకొల్పెను. అందొకనాడు సంప్రోక్షణమునకు సర్వము సిద్ధమై ఉండగా ఒక విషమ సమస్య ఏర్పడెను. మందిరమున దేవికి నిత్యము పంచభక్ష్య పరమాన్నములతో నైవేద్యమును ఏర్పాటు చేయవలెనని రాసమణికి అభిలాష కలిగెను. ఆచారమును బట్టి బ్రాహ్మణుడు మాత్రమే నైవేద్యము చేయ అర్హుడు. తాను శూద్రస్త్రీ, అందు పూజలు చేయుటకే బ్రాహ్మణుడు అంగీకరింపడు. శాస్త్ర ప్రమాణములకై ఆమె బహు పండితులకు లేఖలు వ్రాయించెను. సమాధానము ప్రతికూలము.
తుదకు ఒక నిర్ణయము జరిగినది. ఆలయ నిర్వహణార్థము తగినంత ఆస్తితో ఒక బ్రాహ్మణునకు ఆలయమును దానము చేసినచో అది సాధ్యమగునని రామకుమారుడు లేఖ వ్రాసెను. రాసమణి తన గురువునకు దానమునర్చి ఆ ప్రతిబంధకమును తొలగించుకొనెను. కాళికాలయ అర్చకుడుగా నుండుటకు ఆ రామకుమారునే కోరగా అతడు అంగీకరించెను. అఖండ వైభవముతో సంప్రోక్షణము జరిగెను. Gadadarudu కూడా పాల్గొని మహదానంద భరితుడయ్యెను. శూద్రస్త్రీ కొలువునకు ఒడంబడు విషయమున గదాధరునకు సంకోచము కలిగెను. ఈ విషయమై సోదరులు ఇరువురకును చర్చ జరిగెను. నిర్ణయము తేలక ధర్మపత్రమును అవలంబింపగా, ధర్మపత్రమును అవలంబించడం అంటే చీటి వేయటం అండి, చీట్లు వేసి తీస్తారు కదండి, అట్లా ఆ పద్ధతిలో రామకుమారుని పక్షమే నెగ్గెను, అంటే అన్నగారి పక్షమే నెగ్గింది. Gadadarudu మాత్రము స్వయం పాకమున కాలక్షేపము చేయుచుండెను. మనసున ఈ సంకోచము చాలా కాలము ఉండెడిది. నూతన నివాసము వలన ఎట్టకేలకు ఆతడు రాసమణి కుటుంబము యొక్క ఆదరమును, భవతారిణీదేవి యొక్క భక్తి తాత్పర్యములను ఆర్జించుకొనెను. అది గంగా తీరము. Ramakrishnudu గంగయందు అమిత భక్తి కలవాడు. ఇట్టి వాతావరణమునను రామకుమారుని ఉద్బోధల వలనను కాలక్రమమున Ramakrishnudu చిరకాలముననే సంకోచ విరహితుడై మహానందముతో దేవీ ప్రసాదమును భుజింపసాగెను అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నామండి. దేవీ సాన్నిధ్య సాక్షాత్కారములు. దక్షిణేశ్వరమున Ramakrishnudu రాసమణి రాణికి సర్వ విధములను చేదోడు వాదోడుగా నుండెను. ఎట్లయినను కాళికాలయమున అతనికి ఒక సేవయందు నియోగింప అభిలషించి మధురానాథుడు రామకుమారునితో ప్రస్తావించెను. మధురానాథుడు అంటే రాణి రాసమణి గారి అల్లుడండి. ఎట్లయినా సరే ఒక సేవలో ఇతన్ని పెట్టాలి అని రామకృష్ణ పరమహంస గారి అన్నగారైనటువంటి రామకుమారునితో ప్రస్తావించట. కానీ తన సోదరుని చిత్తవృత్తి అపూర్వమైనదనియు స్వాతంత్ర్యప్రియుడగు ఆతడు కొలువున బద్ధుడగుటకు అంగీకరింపడనియు రామకుమారుడు విశదపరచెను. ఒకనాడు కాళికాలయావరణమున Ramakrishnudu తనచే నిర్మింపబడిన శివ విగ్రహమును తన్మయుడై ఆరాధించుచుండెను. మధురుడు సమీపించి ఆ విగ్రహమును చూచి మురిసి తానడిగి పుచ్చుకొనెను. ఎట్లయినను రామకృష్ణుని కాళికాలయమున అర్చనలో నిలుపవలెనని మధురానాథుడు సమయమునకై వేచి ఉండెను. అది గ్రహించి Ramakrishnudu అతని కంటబడకుండా తిరుగుచుండెను. ఒకనాడు అతడు తన మేనత్త వైపు బంధువగు హృదయతో దేవాలయమున సంభాషించుచుండగా చూచి మధురుడు కబురంపెను. అతడు మధురుని కలిసి కొనుటకు సంకోచించుచుండగా హృదయ్ గ్రహించి కారణము తెలుసుకొనెను. దేవి కొలువులో ఉండమని ప్రోత్సహించెను. బాధ్యతలు మనోవ్యాకులతకు కారణములనియు దేవి ఆభరణాదులను కాపాడుచుండుట తనకు బాధ అనియు Ramakrishnudu చెప్పెను. ఆ బాధ్యతను హృదయ వహించినచో తాను దేవాలయమున కొలువులో చేరుటకు అభ్యంతరము లేదు. ఉద్యోగార్థము వేడవచ్చిన హృదయునకు ఆడబోయిన తీర్థము ఎదురైనది. అంటే ఈ హృదయనేతను ఆల్రెడీ ఉద్యోగం కోసం వచ్చాడండి. అందువలన ఇతనికి చక్కటి అవకాశం దొరికినట్లయింది. హృదయుడు అంగీకరించెను. రామకుమార రామకృష్ణులకు హృదయుడు సహకారిగా నియమింపబడెను. Ramakrishnudu దేవీ భూషణ అలంకరణోద్యోగమును గైకొనెను. Ramakrishnudu కొలువునకు అంగీకరించిన కొలది కాలమునకే ఒక విచిత్ర సంఘటన జరిగినది. రాధాగోవిందార్చకుడైన క్షేత్రనాథ్ అనునాతడు శ్రీకృష్ణ విగ్రహమును పవళింపు మందిరమునకు కొనిపోవుచుండగా కాలు జారి పడెను. విగ్రహమునకు ఒక కాలు విరిగెను. వెంటనే అతడు అర్చకత్వము నుండి తొలగింపబడెను. పండితులెల్లరూ విరిగిన విగ్రహము పూజార్హము కాదనియు దానిని గంగార్పితము చేసి నూతన విగ్రహము చేయింపుడనియు చెప్పిరి. కానీ Ramakrishnudu దానికి అంగీకరింపలేదు. ప్రమాదవశమున రాణిగారి అల్లుని కాలు విరిగినచో ఆతనిని విడనాడి మరి ఒకరిని ఉంచునా, చికిత్స చేయించునా? ఇందును అదియే విధానము అవలంబనీయము. విగ్రహమును బాగు చేయించి యథాప్రకారము పూజింపనగును అని చెప్పి అతడే దానిని బాగు చేసి ఇచ్చెను. వాని నిర్ణయమునకు పండితులు దిగ్భ్రాంతులైరి. అప్పటి నుండి Ramakrishnudu మధురుని కోరికపై రాధాగోవిందార్చకుడయ్యెను. ఆ పూజా విధానముననే అతనికి మంత్రసిద్ధులు, కుండలిని సిద్ధులు ఆరంభమైనవి. పూజా సమయమున అతని ముఖమండలమున ఒక అలౌకిక తేజము వెల్గొందుచుండెడిది. కాలక్రమమున Ramakrishnudu నూతనోద్యోగమున మునిగి ఇతరమును మరచెను. ఏకాంతవాసానురక్తి, సంసార విరక్తియు అతనికి హెచ్చసాగెను. రామకుమారుడు ఆందోళనపడి అతనికి సాంగోపాంగమైన కాళికార్చనమును బోధింపదలచెను. Ramakrishnudu సమ్మతించి శ్రీ కేనారాం భట్టాచార్యుని వద్ద ఉపదేశమందెను. మంత్రము చెవినబడినంతనే భక్తిపరవశుడై ఒక కేక వేసి ధ్యానమున మునిగిపోయెను.
అచిరకాలములోనే మధురుని కోరికపై ఆతడు కాళికార్చన భారమును పూనెను. ఇంతలో రామకుమారుడు కార్యవశమున సమీప గ్రామమున కేగి అచ్చటనే మరణించెను. పాపం అన్నగారు దేహత్యాగం చేశారండి. ఈ సంఘటన రామకృష్ణునకు మహావిషాదకరమైన వైరాగ్యోన్ముఖమైన పరిణామమును కలిగించెను. రాను రాను ప్రకృతి అంతయు అనిత్యమై కాళీమాతయే నిత్యస్వరూపిణిగా భాసింపదొడగెను. కాళీ శివ సంయోగమే ప్రకృతి పురుష సంయోగమని ఆతడు గుర్తించెను. లౌకిక విషయ సంపర్కము లేని దినచర్యను అతడు నడుపుచుండెను. అపరాహ్న కాలమంతయు ఏకాంతముగా గడుపును. రాత్రి ఎల్లరూ నిద్రించుచున్నప్పుడు శయ్య విడిచి అతడు నిశ్శబ్దముగా బయటకు పోవును. తెల్లవారునప్పుడు తిరిగి వచ్చును. విశేష విలాపముననో దీర్ఘధ్యానముననో కన్నులు వాచి ఉండును. ఎచ్చటికేగుచున్నదియు ఎవ్వరికినీ చెప్పడు. ఆ పరిసరమున ఒక చిట్టడవి కలదు. అందు చొరరాని తావున ఒక ఉసిరిక చెట్టు క్రింద ఈతడు ధ్యానమగ్నుడగువాడు. ఉసిరిక చెట్టు క్రింద ఎవ్వరు ఏ కోర్కెతో ధ్యానింతురో వారికి ఆ కోర్కె సిద్ధించునని శాస్త్రవచనము. ఒకనాడు హృదయుడు వాని వెంటపోయి అతని ధ్యాన పద్ధతిని చూచి ఆశ్చర్యపడెను. యజ్ఞోపవీతమైనను లేక కేవల దిగంబరుడై ధ్యానము చేయుచుండెను. ఇది ఏమి అని అడుగగా రోత, లజ్జ, కులము, స్వభావము, భయము, మానము, జాతి అను పాశములచే బద్ధుడు కానప్పుడే జనుడు ముక్తుడగుననియు అట్టి స్థితినే ధ్యానింపవలయును అనియు చెప్పెను. అగ్రజన్మ అను భ్రమకు కారణమైన యజ్ఞోపవీతము కూడా మాతృప్రార్థనా సమయమున స్వోత్కర్ష అను పాశమగును. ఇట్టి భావములతో సాక్షాత్కారమునకై ఎదురుచూచు రామకృష్ణునకు జాగ్రత్తవస్థ అంతయు సాధనమే అయ్యను. మహాభక్తులు రచించిన కీర్తనలు పాడుచుండును. తన్మయుడై వెక్కి వెక్కి రోదించుచుండును. రక్తము వచ్చునట్లు మొగము నేల రాచుకొనును. అతని ధ్యానములో అహోరాత్రముల జ్ఞానమే నశించినది. ఒక్కొక్కప్పుడు దేవి ఉనికి సత్యమా భ్రాంతియా అని సందేహము కూడా నొందుచుండును. వెంటనే పరమభక్తుల కథలను జ్ఞప్తికి తెచ్చుకొని మరలా నమ్ముచుండును. ఒక్కొక్కప్పుడు లౌకిక దృష్టితో చూచువారికి అతడు ఉన్మత్తుడు. ఈ సమయమున ఆయనకు గురువెవ్వడునూ లేకపోయెను.
ఎల్లరూ ఆయనకు మతిపోయెనని తలచిరి. అట్టి స్థితిలో యథాక్రమముగా పూజ చేయుట అతనికి అసాధ్యమయ్యెను. కొంత తడవు దేవి ఎదుట తాను ఒక ప్రతిమ వలె కూర్చుండును. కొంత తడవు పసిబిడ్డ వలె ఏడ్చును. పుష్పమాలలతో గంటల తరబడి అలంకరించుచుండును. హారతి ఇచ్చుచున్నట్లే నిలబడిపోవును. మహావిరక్తుడగు అతనికి నిద్రాహారములు విశేషముగా క్షీణించెను. వక్షము ముఖము భావోద్రేకముచే ఎర్రవారి ఉండును. కనులెప్పుడునూ బాష్పపూరితములే. వాని హృదయమథనమున అమృతము ఉద్భవించు సమయము ఆసన్నమై ఒకనాడు అద్భుత సాక్షాత్కారము లభించెను. దేహస్మృతి లేదు. 2 దినములు ఎట్లు గడిచెనో ఎరుగడు. అంతరంగమున మాత్రము అనిర్వచనీయమైన అఖండ ఆనందానుభూతి కలిగెను. దేవి ఉనికి భాసించెను. అనుభూతి అను మహాసముద్రము తరంగములుగా అతనిని ముంచెత్తెను. ఈ అనుభూతి అవిచ్ఛిన్నముగా పొందుచుండవలెనని పట్టుబట్టెను. నాటి నుండి అతడు దుర్భర ఆవేదనచే బాహ్యస్మృతి కోల్పోయినప్పుడెల్లా ఉత్తర క్షణముననే నిరుపమాన తేజోమయమూర్తి వరద అభయహస్తములతో నవ్వుచు సంభాషించుచు సాక్షాత్కరించెడిది అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాత ఎపిసోడ్లో దివ్యోన్మాదము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.